Mahesh Babu Rajamouli కాంబినేషన్లో రూపొందనున్న గ్లోబల్ రేంజ్ మూవీలో వివిధ సినీ ఇండస్ట్రీలకు చెందిన నటీనటులు ఉండటం ఖాయంగా కనిపిస్తోంది. ఓ బాలీవుడ్ స్టార్ హీరో ఈ చిత్రంలో నటించనున్నారని తాజాగా సమాచారం బయటకు వచ్చింది. సూపర్ స్టార్ మహేష్ బాబు దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో గ్లోబల్ రేంజ్లో భారీ బడ్జెట్ మూవీ రూపొందనుంది. ఈ చిత్రంపై అంచనాలు భారీ స్థాయిలో ఉన్నాయి. ఇటీవలే ఈ సినిమా పూజా కార్యక్రమాలు కూడా జరిగాయి. మహేష్ బాబు పాస్పోర్ట్ సీజ్ చేశానంటూ రాజమౌళి సరదాగా ఇటీవల చేసిన పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేసేసింది. షూటింగ్ మొదలైందనేలా ఆయన హింటిచ్చారు. ఈ చిత్రానికి ప్రస్తుతం ప్రాజెక్టు పేరు ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్గా పిలుస్తున్నారు. ఈ గ్లోబల్ రేంజ్ మూవీలో వివిధ ఇండస్ట్రీలకు చెందిన నటీనటులు ఉండటం ఖచ్చితం. ఈ చిత్రంలో ఓ బాలీవుడ్ స్టార్ ఫిక్స్ అయ్యారని తాజాగా సమాచారం బయటకు వచ్చింది. Mahesh Rajamouli S S M B twenty nine మూవీలో Bollywood star hero John Abraham కీలక పాత్రలో నటించనున్నారనే సమాచారం బయటికి వచ్చింది. త్వరలోనే ఆయన షూటింగ్ లో పాల్గొననున్నారని వెల్లడైంది. మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమార్ ఈ మూవీలో నటించనున్నారని గతంలో రూమర్లు కూడా వచ్చాయి. పృథ్వీతో సినిమా టీం చర్చలు కూడా జరిపిందని ఆయన ఓకే కూడా చెప్పినట్టు తెలిసింది. అయితే పృథ్వీ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ లో లేరని తెలుస్తోంది. ఆ ప్లేస్ లోనే జాన్ అబ్రహం ఈ చిత్రంలో నటించనున్నారని న్యూస్ ట్వంటీ ఫోర్ రిపోర్ట్ వెల్లడించింది. ఈ చిత్రంలో పృథ్వీరాజ్ చేయాల్సిన పాత్రను జాన్ అబ్రహం పోషిస్తున్నారని ఆ రిపోర్ట్ పేర్కొంది. ప్రియాంక చోప్రాతో జాన్ అబ్రహం స్క్రీన్ పంచుకోనున్నారు. ప్రియాంకతో ఆయనకు కొన్ని సీన్లు ఉంటాయి. వీటికి సంబంధించిన షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతుందని ఆ మూవీ వర్గాల నుంచి సమాచారం ఉందని ఆ రిపోర్ట్ వెల్లడించింది. ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా కూడా కీలక పాత్ర పోషిస్తున్నారని తెలుస్తోంది. ఇటీవలే ఆమె హైదరాబాద్ కు కూడా వచ్చారు. ఈ మూవీ కోసమే ఆమె ఇక్కడికి వచ్చారని, గ్లోబల్ రేంజ్ లో గుర్తింపు ఉన్న ప్రియాంక ఈ చిత్రంలో నటిస్తున్నారనే సమాచారం బయటికి వచ్చింది. ఈ విషయంపై మూవీ టీం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. S S M B twenty nine shooting Hyderabad లో ఇప్పటికే మొదలైనట్టు తెలుస్తోంది. ఈ విషయంపై రాజమౌళి కూడా హింట్ ఇచ్చేశారు. మహేష్ బాబు పాస్పోర్ట్ లాగేసుకున్నానని, ఎక్కడికి వెళ్లడనేలా ఓ సరదా పోస్ట్ చేశారు. షూటింగ్ మొదలైందని చెప్పేందుకే రాజమౌళి పోస్ట్ చేశారని తెలుస్తోంది. మహేష్ బాబు, ప్రియాంక చోప్రా ప్రస్తుతం షూటింగ్ లో పాల్గొంటున్నారని తెలుస్తోంది. త్వరలోనే జాన్ అబ్రహం కూడా షూటింగ్ కు వస్తారని టాక్ నడుస్తోంది. ట్రిపుల్ ఆర్ చిత్రంతో రాజమౌళి గ్లోబల్ రేంజ్ లోనూ పాపులర్ అయ్యారు. హాలీవుడ్ లోనూ ఆనలు చాలా క్రేజ్ వచ్చింది. దీంతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీని గ్లోబల్ రేంజ్ లో అడ్వెంచర్ యాక్షన్ మూవీగా తెరకెక్కించేందుకు రెడీ అయిపోయారు. కొందరు హాలీవుడ్ సహా వివిధ దేశాలకు చెందిన నటీనటులు కూడా ఈ చిత్రంలో ఉంటారనే రూమర్లు ఉన్నాయి. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేసేలా రాజమౌళి ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది.